రైతులకు స్పష్టమైన భూహద్దులతో కూడిన రికార్డులు అందించడమే tdp లక్ష్యం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. రైతుల భూములకు స్పష్టమైన హద్దులు, రికార్డులతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను అందించడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని tdp జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం సరిమడు గ్రామంలో రైతులతో తహసీల్దార్ ఫణికుమార్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్డీఓ శ్రీనివాస్తో పాటు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఆర్డీఓ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరిస్తూ క్షేత్రస్థాయిలో భూ రీసర్వేలు నిర్వహించి తప్పిదాలను సరిచేస్తూ రైతులకు సంబంధించిన అన్ని హక్కులు కల్పిస్తూ ప్రభుత్వ రాజముద్ర కలిగిన పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రైతుల భూముల రికార్డులు సక్రమంగా లేకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే భూ సమస్యల పరిష్కారం రీసర్వే నిర్వహించి రాజకీయ నేతల ఫోటోలు లేని ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఆర్డీఓ శ్రీనివాస్ మరియు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సంయుక్తంగా రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి బాజా భజంత్రీల మధ్య ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో tdp మండలాధ్యక్షుడు నాయని జగదీష్, సింగిల్ విండో అధ్యక్షులు మూర్తిస్వామి, గ్రామ సర్పంచ్ చలపతి, నాయకులు నౌషాద్, చలమారెడ్డి, ఎల్లుట్ల మురళి, మహాత్మారెడ్డి, tdp నాయకులు, కార్యకర్తలు, రెవెన్యూ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
మిగతా అన్ని కూడా ఆడియో చేయడం జరిగింది కాబట్టి అటువంటి సమస్యలు ఉన్నా కూడా తక్షణమే వాటికి పరిష్కారం మనము ఈ సందర్భంగా చూపించే అవకాశం ఉంది. 3 నెలల్లోగా ఆ సమస్యలకు పరిష్కారం అందిస్తామని చెప్పి పేపర్లో కూడా మీరు అందరూ చదివే ఉంటారు ప్రభుత్వ ఆదేశాలు. సో దయచేసి ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నట్టయితే అది మా విఆర్ఓస్, విలేజ్ సర్వేస్, తహసీల్దార్స్ ఇక్కడే ఉంటారు. సో మీరు మా దృష్టికి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తర్వాత అందరికీ తెలిసిందే, మనం లాస్ట్ 3 సంవత్సరాలుగా రీసర్వే చేస్తున్నాం. 21, 22, 23 నుండి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ గుర్రంకొండకు సంబంధించి 12 గ్రామాలు, 12 గ్రామాలలో 17 గ్రామాలలో 12 గ్రామాలు రీసర్వే అయినాయి. దీనిలో 12లో 7 గ్రామాలకు సంబంధించి పాస్బుక్స్ వచ్చాయి. దానికి సంబంధించి ఈరోజు సరిమడులో కూడా పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ, అంటే రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ జరుగుతూ ఉంది. దయచేసి అందరూ ఎవరైతే ఇక్కడ లేకుండా బయట ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నా కూడా ఈ సందర్భంగా వాళ్ళ పాస్బుక్ బయోమెట్రిక్ ద్వారా తీసుకునే అవకాశం.
నుంచి వచ్చిన నాయకులు పేరు పేరున అందరికి నమస్కారాలు తెలుపుకుంటున్నా. మీరు మా తండ్రి గారి కాలం నుంచి కూడా మమ్మల్ని ఆదరిస్తూ వచ్చినారు. మా తండ్రి 1962లో ఎమ్మెల్యే. మీరు చాలామంది పుట్టినలా, నేను కూడా పుట్టినలా.
తర్వాత ఆయన 4-5 సూర్లు గెలిపించినారు. మా అన్నను కిరణ్ కుమార్ రెడ్డిని 4 సూర్లు గెలిపించినారు. 9వ సూరి మీ దయ వల్ల మా కుటుంబం అసెంబ్లీలో ఉంది. ఇప్పుడు దగ్గర దగ్గర 15 సూర్లు నిలబడినాం. ఈ 1962 నుంచి ప్రతి ఎలక్షను నిలబడినాం. ఎందుకు నిలబడినామంటే తండ్రి అప్పుడేదో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంలో మా కుటుంబం రాజకీయాలకు వచ్చింది. వేరే పదవుల కోసం ఎప్పుడూ మనం పాకులాడింది లేదు. ఈరోజు సరిమడుగు కానీ గుర్రంకొండ మండలం నాయకులు కానీ మాకు 60-70 సంవత్సరాల నుంచి అనుబంధం. ప్రతి గ్రామంలో కూడా అధికారం ఉండొచ్చు లేకపోవచ్చు, పదవి ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ కష్టకాలంలో కూడా మీరంతా కూడా మాకు అండగా ఉన్నారు. లాస్ట్ టైం వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో కేసులు పెట్టినారు. మా కుటుంబం పైన ఏ కేసు లేదు ఈ 60-70 సంవత్సరాల్లో. నా పైన 10-15 కేసులు పెట్టినారు, పనికిరాని తప్పుడు కేసులు అన్నీ. ఇక్కడ ఉండే నాయకుల పైన కేసులు పెట్టినారు. చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళకు వస్తే ఆయన పైన కేసు పెట్టినారు. మా పైన 140 మంది పైన కేసు పెట్టినారు. ఇక్కడ ఉండే మండల నాయకుల పైన అంతా కూడా ఆ రోజు పోరాటం చేసి మనం అందరం కూడా ఈరోజు 2024 ఎలక్షన్లో మీరంతా కష్టపడి మన ప్రభుత్వాన్ని, నన్ను, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయటం జరిగింది. ఎల్లప్పుడూ గుర్రంకొండ మండలానికి రుణపడి ఉంటాం. కష్టకాలంలో కూడా మీరు మాకు అండగా ఉన్నారు మీరంతా కూడా. ఈ రోజు నుంచి కాదు, దగ్గర 60-70 సంవత్సరాల నుంచి కూడా. ఈరోజు పాస్బుక్ల సంగతి మీకు చెప్పాలా, మీకు తెలియదు ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి టైంలో ఇది పాస్బుక్. మీ నాయనో, మీ తండ్రి గారో, మీ తాతో, మీ పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తి అది, మేమిచ్చింది కాదు. మా బొమ్మలు ఉండొచ్చునా? ఎవరి బొమ్మ ఉండాలా? మీ బొమ్మ ఉండాలా లోపల. ప్రజల్లో ఏమొచ్చిందంటే అప్పుడు ఆయన ఈ పని చేసిన దానికి రాళ్ళు, నెంబర్ రాళ్ళు కూడా నాటినారు మీ భూముల దగ్గర. బొమ్మ కూడా ఆయనదే వేసుకున్నాడు అప్పుడు ముఖ్యమంత్రి బొమ్మ. అందులో ఏమనుకున్నారంటే నిజంగా కూడా ఎలక్షన్ మనం ఓడిపోయింటే ఈ భూములు కూడా వెళ్ళిపోయిండేమో, ఇవి కూడా తాకట్టు పెట్టేసింది. ఎందుకంటే బొమ్మ కూడా ఉంది కదా, మన భూమి ఎందుకైతుంది? ఇది రాళ్ళ భూమే లెక్కకు. తర్వాత ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పద్ధతి కాదు ఇది, ఎవరో పెద్దోళ్ళు సంపాదించిన ఆస్తి, మనం ఇస్తా ఉండేది ఏమీ లేదు, రాళ్ళ భూమి మనం బుక్కిస్తా ఉన్నామంటే రాసి, కాబట్టి మా బొమ్మలు కూడా ఉండకూడదు అని చంద్రబాబు గారు బొమ్మ ఎక్కడ వేసుకోవాలి, ఇక్కడ రాజముద్రతో వేసి మీ బొమ్మ మటుకు వేశారు అంతే, లోపల మీ బొమ్మ వరకు వేశారు. ఇది ఎందుకంటే ఈ విధంగా ఉండాలి. కానీ ముందు ఇందిరాగాంధీ గారు కానీ ముందు ముఖ్యమంత్రులు మేము చిన్నప్పుడు ఏం చూస్తూ ఉంటామంటే గవర్నమెంట్ భూమి ఎప్పుడన్నా ఇస్తే ఆమె ఇందిరాగాంధీ బొమ్మను ముఖ్యమంత్రి బొమ్మ చిన్న బొమ్మ వేసుకునేది. గవర్నమెంట్ భూమి మీకు పట్టా ఇస్తే ఆ పట్టా కాగితంలో ఏమన్నా చిన్న బొమ్మ ఉండేది. సొంత భూములు మీ భూములు మా ఫోటోలు వేసుకునేది పద్ధతి కాదు. ఆ విధంగా చేయటం జరిగింది ఆ రోజు వైసీపీ.